జమ్మూ కశ్మీర్లో ఉగ్రదాడులు జరుగుతున్న వేళ విలేజ్ డిఫెన్స్ గార్డ్స్ వ్యవస్థను భారత సైన్యం, జమ్మూ కశ్మీర్ పోలీసులు బలోపేతం చేశారు. ఉగ్ర ముప్పు నుంచి స్థానికులకు రక్షణ కల్పించేందుకు పౌరులకు ఆటోమేటిక్ రైఫిల్స్ ను అందించి వాటిని ఎలా ఉపయోగించాలో శిక్షణ ఇస్తున్నారు. ఉగ్రవాదుల కోసం పర్వత, అటవీ ప్రాంతాల్లో విలేజ్ డిఫెన్స్ గార్డ్స్ అణువణువూ గాలిస్తున్నారు.
జమ్మూ కాశ్మీర్లో తరచుగా ఉగ్రదాడులు చోటు చేసుకుంటోన్న వేళ గ్రామాలను రక్షించే విలేజ్ డిఫెన్స్ గార్డ్స్ ను బలోపేతం చేసే దిశగా భారత సైన్యం, జమ్మూ కాశ్మీర్ పోలీసులు చర్యలు చేపట్టారు. ఉగ్రముప్పు నుంచి స్థానికులకు రక్షణ కల్పించేందుకు పౌరులకు అత్యాధునిక ఆయుధాలను అందిస్తున్నారు. తమ గ్రామాలను ఎలా కాపాడుకోవాలో వారికి శిక్షణ ఇస్తున్నారు. ఆటోమేటిక్ రైఫిల్స్ ను ఎలా ఉపయోగించాలి అనే దానిపై దాదాపు 600 మంది పౌరులకు అధికారులు శిక్షణ ఇచ్చారు. గ్రామాలకు దగ్గరలో ఇందుకోసం శిక్షణా శిబిరాలు నిర్వహిస్తున్నారు. ఉగ్రవాదులు గ్రామాల్లోకి వస్తే వారిని ఎలా ఎదుర్కోవాలి అనే అంశంపై శిక్షణ కొనసాగుతోంది. ప్రతి వీడీజీ యూనిట్ కు కనీసం 3 రోజుల పాటు శిక్షణ ఇస్తున్నారు. భారత సైన్యం ఈ శిక్షణ బాధ్యతలను చూసుకుంటోంది. జమ్మూ కాశ్మీర్ పోలీసుల నుంచి వస్తోన్న విజ్ఞప్తి మేరకు ఈ శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఇప్పటికే రాజౌరిలో 500 మందికి పైగా, దోడా, కిష్టువార్లో 90 మందికి శిక్షణ ఇచ్చారు. సెల్ఫ్ లోడింగ్ రైఫిల్స్ ను వారికి అందజేసి వాటిని ఎలా ఉపయోగించాలో నేర్పారు. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రదాడుల నుంచి పౌరుల ప్రాణాలు కాపాడటానికి ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందని జమ్మూ కాశ్మీర్ పోలీసులు చెబుతున్నారు. మరోవైపు ఎస్ఎల్ఆర్ రైఫిల్స్ తో రాజౌరిలో విలేజ్ డిఫెన్స్ గార్డ్స్ పూర్తి అప్రమత్తతో ఉన్నారు. పర్వత ప్రాంతాలు, అటవీ ప్రాంతాల్లో నిఘా పెంచారు. ఉగ్రవాదుల కోసం అణువణువు గాలిస్తున్నారు. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రముప్పు పెరగడంతో 1996లో village defence guards, village defence కమిటీలను ఏర్పాటు చేశారు. ఉగ్రముప్పును ఎదుర్కొనేలా స్థానికుల ఆత్మరక్షణ కోసం ఇవి ఏర్పడ్డాయి. విలేజ్ డిఫెన్స్ కమిటీల్లో స్థానికులు, పోలీసులు ఉంటారు.